జన్మదిన కార్యక్రమాన్ని మీ అందరి సమక్షంలో జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రాలో ఉన్నటువంటి మన కార్యకర్తలతోనో మన నాయకులతోనో జరుపుకుంటాం కానీ ఫస్ట్ టైం తెలుగుదేశం పార్టీ కోసం అలాగే మన ఆంధ్ర రాష్ట్రం కోసం అహందేశాలు మరి ఆలోచిస్తున్నటువంటి మీ అందరి సమక్షంలో ఈ పత్రిక కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు కార్యక్రమం తీసుకోవాలి చాలా ఆనందంగా ఉంది బాబు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆయన ఆయన లీడర్షిప్ లో మరి ఎన్నో జన్మలంగా భావిస్తుంది ఎందుకంటే చాలా నీతిగా నిజాయితీగా మనం ఎలా ముందుకెళ్ళాలి రాష్ట్రాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి ఉన్న అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఎప్పుడు అవకాశాలు ఉన్నప్పుడు పనిచేయడం కాదు వారు పదే పదే కూడా అదే విషయాన్ని చెప్తారు మనసులు తెలుగు జాతి కోసం తెలుగువారి కోసం ఇవాళ ప్రపంచంలో జరిగినటువంటి అన్ని సందర్భాలు చూసుకున్నట్లయితే ఇరవై సంవత్సరాల ముందే ఆలోచించి ఈ కార్యక్రమాలు చేయాలంటే చేపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దాంట్లో ఉదాహరణ క్లీన్ అండ్ అలాగే సిల్వర్ వాటర్ కూడా ఇరవై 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 సంవత్సరాల క్రితం బాగుగా చేసినటువంటి విషయాలు అలాగే ఐటీ ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశానికైనా కూడా ఐటీలో మరి ఎంత ముందు తెలివాన్ని తీసుకెళ్ళడానికి ఒక ఉదాహరణ అదే కాకుండా ఆయన అనేక అవమానాలు కూడా పడ్డారు అనేక కష్టాలు కూడా పడ్డారు కానీ ఏ రోజు కూడా ఆయన మొహంలో చిరునవ్వులు కోల్పోలేదు రెండు వేల తొమ్మిదిలో పోటీ రోజు మూడు మీటింగ్ పెట్టి మీటింగ్ పెట్టి అందరూ కూడా పొదలు పెట్టారు రెండు వేల పద్నాలుగులో తర్వాత పంతొమ్మిదిలో మనం ఓడిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు అందరినీ కష్టాలు పెట్టి మమ్మల్ని అందరూ పెట్టారు ఆ టైంలో కుటుంబానికి ఆయన చూపించినటువంటి ఆదరణ ఆయన అరెస్ట్ చేసినప్పుడు మేమైతే చాలా తుంగిపోయాం కానీ ఆత్మవిశ్వాసం ఆయనలో లోపలి నుంచి ఇక్కడ మేము అదే బ్లాక్ లో ఆయన ఉన్నారు ఏదైతే అదే బ్లాక్ నుంచి అందరికీ ఒక డైరెక్షన్ ఇవ్వడం ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉండేవాడు ఆయన నిత్యం ఆలోచిస్తూనే ఉన్నారు ఏదో రాసుకుందానే ఉన్నారు అటువంటి నాయకులు ఇవాళ మీరందరూ కూడా వచ్చి ఆయన ఎదురు చేసిన కృషి తెలియదు ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ మేము చూసాం మాకు తెలియకుండా మాకు వచ్చి ప్రచారం చేసి వెళ్ళిపోయారు ఇవాళ నైన్టీ త్రీ పర్సెంట్ ఇవాళ మ్యాండేట్ వచ్చినట్టే అందరూ పుష్ప ప్రధానమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా సపోర్ట్ చేయడం ఇవాళ నూట అరవై నాలుగు సీట్లు మా విషయం కదా ప్రపంచంలో ఏ పార్టీ కూడా రాజకీయ పార్టీకి ఇంత మ్యాండేట్ కాదు కానీ ఇవాళ ఈ వెంటిలేటర్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కువ తీసుకెళ్తున్నాం ట్వంటీ ఫార్టీ సెవెన్ ఎవరు ఆలోచించిన కార్యక్రమం భావించారు ఆలోచించారు అనుసంధానంగా అట్లాగే ఇప్పుడు పీ పి ఫోర్ ప్రోగ్రామ్ కూడా దానికి కూడా మీరు కూడా భాగస్వామ్యం కావాలి గ్రామాల్లో ఇంకా చాలా కుటుంబాలు ఉన్నాయి అన్నగారి కుటుంబాలు ఉన్నాయి వాళ్ళకి హ్యాండ్ హోర్ ఇవ్వడానికి మీ అవకాశాన్ని పెట్టినటువంటి నేను అలాగే ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కూడా ఆంధ్ర రాష్ట్రం చాలా ఓపెన్ గా ఉన్నాయి ఇవాళ ఇండియాలోనే సెకండ్ స్టేట్ గా డెవలప్ అవుతున్నటువంటి రాష్ట్రాల్లో మరి మొదటి సంవత్సరం లోపే మరి బాబుగా తీసుకొచ్చారంటే దాంట్లో కూడా మీరు కూడా భాగస్వాముల మనం కూడా టెక్నాలజీ చేసుకుని మేము కూడా సపోర్ట్ చేస్తాం చక్కటి కార్యక్రమంలో మరి ఎన్ని విషయాలు చెప్పే అవకాశం రావడం అలాగే బాబు గారు కూడా ఇంకా రెండు నూరేళ్ళు మన రాష్ట్రానికి ఆయన సర్వీస్ కావాలి దానికి అందరూ కూడా ప్రార్థించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు అందరికీ మరొకసారి సారా సందర్భాల కుటుంబ సందర్భంగా శుభాకాంక్షలు